అందరికీ నమస్కారం. TSPSC ద్వారా నిర్వహించిన AEE పోస్టులను వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ అభ్యర్థులు గాంధీ భవన్ ముందు ఆందోళన చేపట్టారు. రెండు వేల ఇరవై మూడు జనవరిలో పరీక్షలు నిర్వహించినప్పటికీ ఇప్పటి వరకు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేపట్టలేదని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి తమకు న్యాయం చేయాలని అభ్యర్థులు కోరారు.
డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మేము ఎందుకు ఇంత హక్కుతో అడుగుతున్నామంటే, ఎలక్షన్ టైంలో గత ప్రభుత్వంలో మాకేం న్యాయం జరగలేదు కాబట్టి మేము అన్నిట్లో నష్టపోయినాం సార్. నోటిఫికేషన్ ఇవ్వాలని మేమే కొట్లాడినాం, లీకేజ్ అవ్వకుండా ఎగ్జామ్స్ పెట్టాలని మేమే కొట్లాడినాం, రిజల్ట్లు ఇవ్వాలని మేమే కొట్లాడినాం. ఇంకా కోర్టు కేసులు ఉంటే వా కోర్టు చుట్టూ కుక్కలు తిరిగినట్టు తిరిగాం సార్. మేము మేము ఇంత చేస్తుంటే అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏం చేస్తుంది అనేది మా క్వశ్చన్. సరే, అంతా అయిపోయింది, ఇండెంట్స్ కూడా వచ్చేసినాయి. తొందరగా ఇన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ లిస్ట్ ఇచ్చేసి ఎలక్షన్ కోడ్ ముందే మాకు అపాయింట్మెంట్స్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఆల్రెడీ ఎమ్మెల్యే ఎలక్షన్ల వల్ల రెండు నెలలు మేము ఇంట్లోనే కూర్చున్నాం సార్. సరే, TSPSC జనవరిలో ఫామ్ అయింది, ఇమీడియట్గా మాకు సంబంధించిన ప్రాసెస్ చేస్తారని మేము ఆశతో ఉన్నాం. కానీ ఇంతవరకు కూడా మాకు మొండి చేయ చూపిస్తున్నారు ఈ ప్రభుత్వం కానీ TSPSC కానీ. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దీని మీద చొరవ తీసుకొని మా పైన దృష్టి పెట్టి తొందరగా అపాయింట్మెంట్స్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. మాకు విశ్వస విశ్వసనీయత ఉంది కాబట్టే మేము వ్యతిరేకంగా నినాదాలు చేస్తలేం, మేము చేస్తలేం. కావాలంటే మీరు చూడొచ్చు. కాబట్టి మేము వైలెంట్ వేలో పోకముందే గవర్నమెంట్ చొరవ తీసుకోవాలని మేము కోరుతున్నాం. Thank.